చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రైడ్ రైస్ లెక్కన చేశానన్నమాట. మధ్యాహ్నం మిగిలిపోయిన చికెను రైస్ అన్నమాట. మా ఇంట్లో డ్రైవర్కి పాపం ఎప్పుడు ఒకేలా ఇస్తే ఏం తింటాడని ఇలా చేద్దామని చేశానన్నమాట. చాలా బాగుంటుంది. ఎలా చేద్దామని చూసేది. Welcome to my channel friends. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు ఆ బాబాని కోరుకుంటాను ఫ్రెండ్స్. నా కుటుంబము బాగుండాలి, నా ఫ్యా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు ఆ భగవంతుడిని కోరుకుంటాను ఫ్రెండ్స్. అలాగే మీరందరూ బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే కనుక మా ఇంట్లో డ్రైవరు కాశ్మీర్ అతను ఏమి ఇచ్చినా నువ్వు ఇలా ఇచ్చావేమక్క అని అన్నాడు పాపము. ఆ నవ్వుతా తీసుకొని తింటాడనమాట. ఏం పెట్టినా తింటాడు. ఆ మధ్య నేను నాకు ఇంట్లో ఎక్కువ వర్క్ ఉంటుంది. తెల్లారితో టిఫిన్ ఏమో మా బావాకి ఆయనకి ఒకేసారి పెట్టేస్తాను అనమాట, ఆ పిల్లోనికి. తర్వాత మధ్యాహ్నం కూడా భోజనం ఇద్దరు ఒకేసారి తింటారనమాట. నేను మధ్యాహ్నం ఏమన్నా కారం కూర చేసుకున్నా పెడదామంటే వాళ్ళ టైం వేరేగా ఉంటుంది, నా టైం వాళ్ళ పన్నెండు గంటలకంతా భోజనం పెట్టేయాలి మా బాబాకి. మా బాబాతో కూడా తింటాడు కాబట్టి నాకు ఆయన కారం కూర చేసుకోవడానికి టైం సరిపోదు. నేను పని అంతా అయినాక చేసుకుంటాను అనమాట. అప్పుడు నైట్లో అయితే ఆ కారం కూర మధ్యాహ్నం అన్నము పెడతానమాట, తింటాడు పాపము. ఇంకా అందుకని ఈరోజు కొంచెం పని తక్కువగా ఉందిలే, కొంచెం ఫ్రీగా ఉన్నాం కదా, ఎలా అయినా కానీ రోజు ఒకే విధంగా పెడుతున్నాము, ఈరోజు ఏదైనా మార్చి పెడదామనేసి చూశాను. నూడిల్స్, ఎగ్ నూడిల్స్ చేద్దామని చూస్తే ఇందోమి లేదు. ఇంకా సరేలే అనేసి అప్పుడు ఈ చికెన్ ఉండింది సగం కోడి, ఆ కోడి ఎముకలన్నీ తీసేసి కండ వరకే తీసుకొని ఎలా చేద్దామనేది చూపిస్తాను, చూసేయండి. మీకు కూడా లైక్ నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎంతో కష్టపడి పెడుతున్నాను కానీ అస్సలు యూస్ ఉండట్లేదు ఫ్రెండ్స్. రోజు ఒకటి పెట్టాలనేసి నేను ఎంతో ఇబ్బంది పడినా, నిద్ర లేకపోయినా రాత్రులు పడుకునేటప్పుడు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను, అస్సలు యూస్ లేదు. మీరు నాకు హెల్ప్ చేయాల్సిందల్లా లైక్ ఇచ్చారంటే మన వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది ఫ్రెండ్స్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇంకా అలాగే ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపించేస్తాను. అలా చేసి ఏదైనా ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు అలా చేసి ఇస్తాను ఫ్రెండ్స్. కొంతమంది ఇళ్ళల్లో డ్రైవర్లకి రెండు రోజులది మూడు రోజులది పెడతారనేసి చెప్తున్నారు కదా, మా ఇంట్లో అలా ఏం లేదు. కాకపోతే మధ్యాహ్నం వండిన అన్నము రాత్రి పెడతాను. మా బాబా కూడా తింటాడనమాట రాత్రిలో అతనితోటి. ఇద్దరికి మా బాబా ఏం తింటే ఆయనకు కూడా అదేనమాట. ఇంకా అందుకని మన ఇండియా వంటలు ఏమైనా పెట్టాలంటే రాత్రి పెడతానన్నమాట. మా బాబాతో కూడా పెట్టినా కానీ తింటాడనమాట. మధ్యాహ్నం అయితే నాకు అసలు కుదరదు ఏమైనా చేయడానికి. ఎలా చేద్దామనేది చూసేద్దాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే సగం కోడి మిగిలిపోయింది, అదంతా ఎముకలు లేకుండా తీసేసుకున్నాను అనమాట. ఇదో చూసారా, అంతా అలా మెత్తగా ఉడికిపోయింది కదా, ఫ్రై చేసాం కదా నూనెలో చికెను, అలా ఎముకలు అన్నీ తీసేసి పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడైతే దాన్ని ఎలా చేద్దాం అనేది చూద్దాం. దానికి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి. అట్లా ఎముకలన్నీ ఏమి ఎముకే లేకుండా తీసేసుకోవాలి. మన ఇండియాలో చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉంటుంది, ఇది కూడా అలాగ ఉంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది చూడండి. పచ్చిమిరపకాయలు ఇట్లా పొడగ్గా ఒక ఒక ఆరేడు కాయలు కోసుకున్నాను. అవేమో స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట, చిన్న ఎర్రగడ్డలు అంటాం కదా అవి. ఇవేమో ఆనియన్స్ ఇలాగ సన్నగా పొడగ్గా కట్ చేసుకున్నాను. కరివేపాకు, క్యారెట్ అయితే తురిమేసుకున్నాను, సగం నిమ్మకాయ, కొత్తిమీర. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా అంతే. ఇంకా ఇలా కొద్దిగా కారం కూడా వేస్తున్నాను ఫ్రైసీగా. ఇదో కొద్దిగా వైట్ రైస్ అయితే ఉంది, కొద్దిగా చికెన్ రైస్ ఉంది, రెండు కలిపి చేస్తున్నాను అనమాట. నాకు కూడా అతనికి, నాకు మా బాబా లేడు ఈరోజు, ఇంకా బయట ఏడో తినేస్తాడంట, అందుకని ఇంకా ఆయన ఆ పిల్లోనికి నాకు అనమాట, ఇంక ఇద్దరికి ఒకటే అనేసి చేసేద్దాము అనేసి చేస్తున్నాను. ఇంకా కొంచెం అన్నం ఎక్కువగా ఉంటే నిలిపేసాను అనమాట. వైట్ రైస్తో చూడు కొద్దిగా నిలిపేసాను, ఎక్కువైపోతుంది ఎందుకనేసి. ఇంకా ఇప్పుడు ఇది పొడి పొడిగా ఉంది కదా, ఈ బాస్మతి రైస్ కదా బాగా పొడిగా ఉంటుంది, పడేయని నాకు కూడా మనసు ఒప్పదు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బాండీలు పెట్టి ఎలా చేద్దాం అనేది చూసేద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే. మిగిలిపోయిన చికెన్ని మధ్యాహ్నం పూట మిగిలిపోయింది మళ్ళీ రాత్రికి అదే వేడి చేసుకొని తినకుండా ఒకసారి ఇలా చేసామంటే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఆయిల్ అలా చల్లుతున్నానంటే ఆయిల్ పెనుమంతా వేస్తే అన్నం అతుక్కోకుండా ఉంటుంది అనేసి. బిర్యానీ ఆకు రెండు అయితే వేసాను, లవంగాలు ఒక నాలుగు, దాల్చిన చెక్క, దో ఆనియన్స్ వేసేసి బాగా ఫ్రై అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. రైస్ ఇలా చేసుకుంటే కనుక, ఫ్రైసీగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడు ఇలా చేస్తాను చేస్తారనమాట. ఎప్పుడైనా టైం ఉంటే ఇందోమి గుడ్లు వేసి చేసిస్తాను, మెకరోని చికెన్ వేసి చేసిస్తాను, లేదంటే ఇంకొకొక రోజు సిప్స్ చికెన్ ఇంట్లో ఉంటాయి కదా ఫ్రైజర్లో అవి చేసిస్తాను. టైం కుదరాలి ఫ్రెండ్స్, నాకు ఒక్కదాన్నే పని ఎక్కువ ఫ్రెండ్స్, ఇంట్లో చాలామంది ఉన్నారు, నాకు చేసుకోవడానికి కూడా తినడానికి కూడా టైం ఉండదు, అంతలో ఉంటుంది పని. ఇంకా ఈ అందులోనే యూట్యూబ్ ఒకటి పెట్టుకున్నాను, ఇంకా ఆ పని ఈ పని అని ఎక్కువైపోతుంది. ఒక కొద్దిగా తెల్లగడ్డ అల్లము పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్లో అవి కూడా బాగా ఫ్రై అయిపో అది ఫ్రై అయిపోతే చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ వేగాల్సిన పని లేదు, అన్నంలో కలుపుకొని తింటే బాగుంటాయి అనేసి ముక్కల వాస అయితే ఫ్రై చేశాను. ఇప్పుడు మళ్ళీ ఆ చికెన్ కూడా అందులో వేసి ఫ్రై చేద్దాము కొంచెం.
చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనము కువైట్కి ఎందుకు వస్తాం ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అది చిల్లీ సాస్ కొద్దిగా అయితే వేస్తున్నాను. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కానీ మనం ఇంటి దగ్గర మన ఫ్యామిలీని వదిలి మన బిడ్డల్ని ఎందుకు వదిలేసి వస్తున్నాం? డబ్బు కోసమే కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఒకరిని నమ్మి డబ్బులు మోసపోబాకండి, ఎవరికి ఇవ్వబాకండి, తిరిగి రావు అని నేను వీడియోల్లో కూడా చెప్తూనే ఉంటాను. అయినా మోసపోతూనే ఉంటారు ఫ్రెండ్స్. ఏం చేస్తాం చెప్పండి. అయినా మాటలు అలా ఉంటాయి, వీళ్ళదేం తప్పు కాదు, అలా యామార్చి తీసుకుంటున్నారు. ఆడదాని సొత్తు తిని మగోడు ఎవడు బాగుపడ్డు, ఒకరిని యామార్చి తిని సొత్తు ఎవరికి బాగుపడరు ఫ్రెండ్స్. నిలబడను కూడా నిలబడదు, ఆడదానికైనా కానీ మగోడికైనా కానీ. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు, నా సర్కుల్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళ పేరు చెప్పకూడదు, ఎందుకంటే నా వీడియోస్ చూస్తుంటారు కదా పాపము వాళ్ళ వాళ్ళు, మళ్ళీ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి ఎందుకు అనేసి నేను చెప్పలేదు. నా కాడొచ్చి బాధపడితే నేను ఏం చెప్పాలా, నేను ఎన్నిసార్లు చెప్తాను అందరికీ మోసపోబాకండి, తర్వాత ఇక్కడ శాశ్వతం కాదు మనకి ప్రేమలు అని చెప్తాను. అయినా కానీ చెప్తానే ఉంటాను నాకు తెలిసిన వరకు. అయినా వినరు ఫ్రెండ్స్, ఏం చేస్తాం, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే అవుతుంది, కాలకు ముందే పట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇంకా ఇలాగ ఒక సిస్టరు మోసపోయిందని ఏడుస్తా మా చెప్పింది, ఇలా అయిందక్క, ఏం చేయాలక్క, దీనికి సొల్యూషన్ చెప్పక్క అనేసి. నేనన్నా ఒకే మాట, సొల్యూషన్ నేనేం చెప్పేదమ్మా, ముందుగా ఆలోచించాలి. ఇది బయటి కంట్రీ, మనం రేయింబొగులు నిద్ర లేకుండా కష్టపడి సంపాదించి డబ్బు ఊర్లో వాళ్ళకి పెడితే ఏమన్నా ఇదిగా ఉంటుందా? ఇంటికాడ మన బిడ్డలన్నా తిని పోగొడితే పోనీలే మన బిడ్డలే కదా అనుకుంటాము. ఇక్కడ ఊర్లో వాళ్ళకి ఇలా ఇచ్చేసి వాళ్ళు ఇవ్వలేదని బాధపడితే ఎలా ఉంటుంది అనేసి చెప్పాను ఫ్రెండ్స్. ఇంక మీరు ఏమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఏమైనా తప్పుగా చెప్పానా? చూడండి ఫ్రెండ్స్, ఇంకా రైస్ వేసేసాను. రైస్ తర్వాత క్యారెట్ తురిమింది వేసేసాను. ఫైనల్లో స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసాను. ఇంక అంతే, చికెన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇలా తిన్నామంటే చాలా అంటే నిమ్మకాయ కూడా పిండి వేసేసాను కదా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చేయండి. మా ఇంట్లో డ్రైవర్కి అయితే నేను చేశాను అనమాట. ఇలాగా చాలా ఇష్టంగా కూడా తింటాడు ఆ పిల్లోడు, ఇలా చేస్తే బాగుందక్క అనేసి. ఆ పిల్లోనికి ఏమో హిందీ అరబీ రాదు, నాలుగేళ్ళు ఐదేళ్ళు అయింది వచ్చి ఇంటికి ఇంకా పోలేదు. నాకేమో హిందీ రాదు, వాళ్ళేమో హిందీ వాళ్ళంట. నేనేం చేయాలి, అరబీ రాదు, ఏ వచ్చిన భాషతోనే ఎట్టో అట్లా మాట్లాడితే అర్థం చేసుకుంటాడు. ఇంకా అలాగే మళ్ళీ కోయేటోళ్ళు కోయేటోళ్ళతోనే మాట్లాడుతుంటాడు కదా, అయినా సరిగా రాదా అతనికి అరబ్బీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా, స్మెల్ అయితే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి చికెన్ ఎంత గోల్డ్ కలర్గా ఫ్రై అయింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అలా ఫ్రై చేసేసి ముందు చికెన్ని మళ్ళీ నేనైతే ఇది పిల్లలకి సాయంత్రము క్యాబ్ ఇది క్యాబేజీ చే గోపి చేశాను అనమాట. ఆ గోపి ఉంటే కొంచెం అది కూడా చే వేడి చేసి పెడుతున్నాను తింటాడనేసి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి, షేర్ చేయండి.